అందరికీ నమస్కారం అండి. నేను నా పేరు వీరస్వామి అండి. నేను ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లోనే ఈ ఖమ్మం జిల్లాలోనే సెకండ్ టీచర్గా పనిచేస్తున్నాను. మీకు వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా తెలంగాణ వాళ్ళని, మేము మా తండ్రులు మా తాతలు అందరూ కూడా పూర్వకాలం అందరూ కూడా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళని. మా పిల్లలు కూడా ఇక్కడ చదువుకున్నారు. ఒకటి నుంచి పదో తరగతి ఇక్కడ చదివారు. అది మా పిల్లల్ని డాక్టర్ చేయాలనే ఉద్దేశంతో మేము ఎంబీబీఎస్ కోర్సు విజయవాడలో బాగుంటుంది, హైదరాబాద్ కూడా బాగుంటుంది, కాబట్టి విజయవాడ మన దగ్గర ఉంటుందని. ఇంకో మోరవర్ ఏంటంటే మనకి రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత, రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఉమ్మడి విభజన చట్టం రూల్స్ ప్రకారం పది సంవత్సరాల వరకు కూడా విద్యార్థులు అక్కడ వాళ్ళు ఇక్కడ చదువుకోవచ్చు, ఇక్కడ వాళ్ళు అక్కడ చదువుకోవచ్చు, మెరుగైన విద్య ఎక్కడ ఉంటే అక్కడ చదువుకోవచ్చు. ఆ ఒప్పందం ప్రకారం పదిహేడు ఉంటుంది. పదిహేడు వరకు కూడా పూర్తిగా విడిపోదని చెప్పి ఉంది చట్టం. పదిహేడు వరకు అక్కడ చదువుకోవాలన్నా వ్యాలిడ్ ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మేము మా పిల్లలు అక్కడ చదివించాము. మా పిల్లలు మొన్న కొంతమంది మొన్న మే నెలలో పాస్ అయ్యారు, కొంతమంది అంతకుముందు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఒకటిలో కూడా ఇంటర్మీడియట్ పాస్ అయినా ఉన్నారు. మనకి ఇరవై నాలుగు జూన్ రెండు వరకు కూడా అక్కడ చదివినా, ఆంధ్ర చదివినా, తెలంగాణ చదివినా కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చదివిన కింద లెక్క వ్యాలిడిటీ ఉంటుంది వాళ్ళకి. అదే ఉద్దేశంతో ఆ చట్టం ఉందనే ఉద్దేశంతోనే మేము మా పిల్లలు అక్కడ పంపించాము. అది కూడా రెండు సంవత్సరాలు కేవలం ఇంటర్మీడియట్ వరకు బాగుంటుందని, అందుబాటులో ఉంటుందని. ఆడపిల్లలు తప్ప ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా చేరుకున్నా ఏ అవసరం ఉన్నా కానీ వెళ్ళి గంటలు వెళ్ళిపోయి వాళ్ళని చూసుకోవచ్చు ఉద్దేశం మీ దగ్గర ఉంటుంది చెప్పి అక్కడ జాయిన్ చేసామండి. మా పిల్లలు చదివారు, చాలా కష్టపడి చదివారు, అహోరాత్రులు నిద్ర మాని చదివి మంచి మార్కులు సంపాదించారు. నీట్ మంచి ర్యాంకులు వచ్చినాయి. వీళ్ళందరూ కాబోయే మంచి డాక్టర్లు. అటువంటి వాళ్ళకి మాకు ఇది అయిన తర్వాత మన ఆగస్టు మూడో తారీఖు నాడు నోటిఫికేషన్ ప్రాస్పెక్ట్ రిలీజ్ చేసింది కేఎన్ఆర్ యూనివర్సిటీ వాళ్ళు. అందులో అది ఆ ప్రాస్పెక్ట్ ఏముందంటే గతంలో ఉన్నటువంటి రూల్ విరుద్ధంగా, గతంలో ఎలా ఉండేది, సిక్స్ టు ట్వెల్వ్ ఈ సెవెన్ ఇయర్స్లో మెజారిటీ పీరియడ్ ఎక్కడ చదివితే, అంటే ఆంధ్రాలో చదివితే ఫోర్ ఇయర్స్ మేము ఒక seven majority four years four years ఆంధ్రాలో ఆంధ్రాలో ఒకరు, తెలంగాణలో తెలంగాణలో ఒకరు. అదే ఉద్దేశం మనం టెన్ ఇయర్స్ చదివిన కాబట్టి మనకి ఏమేమి ఇబ్బంది అవుతుందని అక్కడ జాయిన్ చేశాము. అలా కాకుండా మన వాళ్ళు అలాగే మన వాళ్ళు అయితే అంతకుముందు జీవో వన్ వన్ ఫోర్ని అమెండ్ చేసి జీవో నెంబర్ థర్టీ త్రీ తెచ్చారు. అంటే ఆ తెచ్చుకునే హక్కు కూడా మన గవర్నమెంట్ ఉంది. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత మనకి ప్రీ ఇండిపెండెంట్ స్టేట్ మనకి ఎంతమంది అంటే ఉమ్మడిగా రూల్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ సెకండ్ తర్వాత పది సంవత్సరాలు ఉమ్మడి ఒప్పందం అయిపోతుంది. తెలంగాణకి ఓన్ రైట్ అన్నమాట, ఇండిపెండెంట్ ఇండిపెండెన్స్ ఉంది రూల్స్ ఫేమ్ చేసుకోవడానికి. ఆ ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఒక కొత్త జీవో తెచ్చింది, థర్టీ త్రీ జీవో. ఆ జీవోలో వాళ్ళు చేశారు ఏంటంటే నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఈ ఫోర్ కన్సిక్యూటివ్ అకాడమిక్ ఇయర్స్ తెలంగాణ చదివిన వాడు మాత్రమే మేము లోకల్గా కన్సిడర్ చేస్తాము. దీనికి NEET U G admission, M B B S admission, M B B S B D S అడ్మిషన్లకి ninth tenth eleventh twelfth four years కూడా ఇక్కడ చదివితే మాత్రమే వాళ్ళు అసలు మిగతా వాళ్ళ సంబంధం లేదు. వన్ టు సెవెన్ ఎక్కడ చదువు, ఏ స్టేట్ చదువు, ఎవడో చదవదు. అలా ఉంది అది. అలా ఉండటం వల్ల మా పిల్లలు ఎనిమిది మొదటి పదిహేడు చదివింది పోయింది, చివరి రెండు సంవత్సరాలు అక్కడ చదవడం వల్ల నాలుగు అయ్యారు. ఈ ఇష్యూ దీని మీద మేము మా గౌరవ మంత్రివర్యులు కలిసాం, తుమ్మల ఆచార్య గారు కలిసాం, కోమటిరెడ్డి రాజు గారు కలిసాం, మళ్ళీ ఎక్కడ కలిసాం, హెల్త్ మినిస్టర్ రావాల నరసింహ గారు కలిసాం, అందరూ కలిసాం. అందరూ కూడా మమ్మల్ని మాకు సానుకూలంగా స్పందించారు, మీకు న్యాయం జరుగుతున్నారు. ఈలోగా ఆల్రెడీ జీవో పాలసీ కాబట్టి కోర్టు మీద న్యాయం జరిగిందని చెప్పేసి మేము హైకోర్టు కూడా వెళ్ళాము. హైకోర్టు కూడా గౌరవ హైకోర్టు జడ్జి గారు కూడా మాకు అనుకూలంగా ఇచ్చారు. మాకంటే పూర్తిగా గవర్నమెంట్ని తప్పట్లేదు, మమ్మల్ని కూడా అవాయిడ్ చేయలేదు. గవర్నమెంట్ మీకు రైట్ ఉంది, మీరు జీవో ఫ్రేమ్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు లొకాలిటీ కూడా డిసైడ్ చేయండి. లొకాలిటీ డిసైడ్ చేసి మీరు నిజంగా తెలంగాణ వాసులు, తెలంగాణకి పర్మనెంట్ రెసిడెంట్స్ అయితే వాళ్ళ సర్వీస్ చెక్ చేసి వాళ్ళకి వాళ్ళ అర్హులు ఇక్కడ ఎంబీబీఎస్ చేయడానికి మా తెలంగాణలో సీట్ మాత్రమే వాళ్ళ అర్హులే అని చెప్పింది చెప్పింది వాళ్ళని లొకాలిటీ చెక్ చేసి నేటివిటీ చెక్ చేసి వాళ్ళు ఇక్కడ వాడు అయితే మాత్రానికి వాళ్ళకి మీరు సీట్ ఇవ్వాల్సిందే, దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసి వాళ్ళకి ఇమీడియట్గా సీట్ ఇవ్వండి అని చెప్పేసి మన గౌరవ హైకోర్టు వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు. మేము చాలా సంతోషించాం, అమ్మయ్య మనకు అయిపోయింది అని. కానీ మూడు రోజుల మూడు రోజుల తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే మా స్టేట్ గవర్నమెంట్ దీని మీద ఎస్ఎల్పి రిజిస్టర్ చేశారు సుప్రీంకోర్టులో, స్పెషల్ పిటిషన్ దాఖలు చేశారన్నమాట. ఏదైతే గవర్నమెంట్ స్టేట్ హైకోర్టు ఇచ్చిందో దాని మీద సస్పెండ్ చేసి వెంటనే అంటే మమ్మల్ని ఆర్టికల్ వాడు ఇష్టాలు చేస్తాం ఏమి చేస్తాం సేవలు అలా వేయడం వల్ల ఇప్పుడు మాకు అసలు ఏం చేయాలి అర్థం కాబట్టి హై సుప్రీంకోర్టులో లాయర్లు పెట్టి ఎంగేజ్ చేసి చేయడం అంటే మా మా సామాన్య వల్ల కాదు, అక్కడ చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు లాయర్లు. మీ ఎవరు కూడా అక్కడ సుప్రీంకోర్టులో గవర్నమెంట్ ఫైల్ గవర్నమెంట్ ఫైట్ చేసామంటే ఒక స్టూడెంట్కి వ్యతిరేకంగా state government student government student fight చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ హైకోర్టు సుప్రీంకోర్టులో state government versus one thirty M B B S aspirant students అన్నమాట వీళ్ళతో జరుగుతుంది నడుస్తుంది. అక్కడ స్టూడెంట్స్ ఎగనెస్ట్గా ఆ ఎస్ఎల్పి పిటిషన్ దాఖలై ఉంది. ఈ సుప్రీంకోర్టులో మేము ఫైట్ చేసి గెలవడం అంటే అది జరిగే పని కాదు. అందుకే మేము మనం మంత్రుల్ని అందరినీ కోరేది ఏంటంటే మీ ద్వారా వినిపించుకునేది ఏంటంటే మా పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని వీళ్ళ జీవన ఈ రోజునైతే వీళ్ళకి కానీ అవకాశం అవ్వకపోతే వీళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే చాలా మంది డిప్రెషన్ పోయారు, చాలా మంది రావాల్సి రాలేదంట, వాళ్ళు డిప్రెషన్ పోయారు. మా సీట్ రాదు, మా లైఫ్ గతి ఏంటని రెండు సంవత్సరాలు లాంగ్ ఇంటర్మీడియట్ చదివారు, రెండు సంవత్సరాలు లాంగ్ టర్మ్ తీసుకున్నారు, నాలుగు సంవత్సరాలు ఇదే ఎక్కువ లాంగ్ చదువుతున్నారు. చదివిన తర్వాత మంచి మార్కులు వచ్చి సీట్ వచ్చి ర్యాంక్ వచ్చిన తర్వాత కూడా రేపు డాక్టర్ కాబోతున్నా జాయిన్ అయిపోతున్నా అంటున్న టైంలో ఈ జీవో వల్ల జీవో నెంబర్ థర్టీ త్రీ వల్ల మీరు నాన్ లోకల్ కాదు. వీళ్ళు గమ్మత్తైన విషయం ఏంటంటే ఎవరైతే లాంగ్ టర్మ్ తీసుకున్నారో వాళ్ళు పోయిన సంవత్సరం ఇదే కేఎన్ఆర్ యూనివర్సిటీలో అప్లై చేసుకుంటే రిజిస్టర్ చేసినప్పుడు ఓయూ లోకల్ ఉన్నారు, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఓయూ లాకున్నారు. అదే విద్యార్థి ఈ సంవత్సరం రెండు లాంగ్ టర్మ్లు తీసుకొని మన నీట్ ఎగ్జామ్ రాసిన తర్వాత మంచి స్కోర్ చేసి మంచి కాలేజీ వస్తుందని పోయి అప్లై చేస్తే నువ్వు రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ ఆడ చదివావు కాబట్టి గతంలో ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ టైంలో కూడా చదివావు కాబట్టి you are unfit for the Telangana medical seat అని చెప్పేసి చెప్పారనమాట. నాలుగు ట్రీట్ చేసాం మమ్మల్ని అందరినీ, మా పిల్లలందరినీ కూడా. కాబట్టి దయచేసి ఈ పిల్లలందరి యొక్క జీవితాలు ఆగం కాకుండా వీళ్ళ బాధ చూసి మేము కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నాం. తల్లిదండ్రులు రెండు నెలల నుంచి మేము భోజనం కూడా చేయట్లేదు సరిగా. అంటే పిల్లల భవిష్యత్తు ఏంటి అంటే వాళ్ళు ఏమైపోతారు మేమైపోతాం అని చెప్పి మేము చాలా బాధపడుతున్నాం సార్. దయచేసి మా మీ మీడియా మిత్రులు మీ ద్వారా మేము గవర్నమెంట్ ఏంటంటే మా పిల్లల్ని మమ్మల్ని అందరినీ సేవ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు హరిగిరి. నేను పుట్టింది తెలంగాణలోనే, పెరిగింది తెలంగాణలో. మా ఫాదర్స్, మా ఫోర్ ఫాదర్స్ అందరూ తెలంగాణ వాళ్ళే. అయితే నేను నేను వన్ టు వన్ నుంచి టెన్త్ వరకు మొత్తం తెలంగాణలో చదువుకున్నాను. ఓన్లీ ఇంటర్ వరకు మాత్రం ఆంధ్రప్రదేశ్లో. మనందరికీ తెలుసు, గోశాల, శ్రీచైతన్య గోశాల అనేది చాలా famous college. M B B S college, M B B S seat కొట్టాలంటే, నీట్ సీట్ కొట్టాలంటే దాదాపు అందరూ ప్రిపేర్ చేసేది దానికే. ఎక్కడెక్కడో వేరే వేరే స్టేట్స్ నుంచి, కేరళ, కర్ణాటక, అక్కడ నుంచి వాళ్ళు వస్తారు చదువుకోవడానికి. అలాగే మేము ఖమ్మం వాళ్ళం, ఖమ్మం చుట్టుపక్కల ఉన్న కొత్తగూడెం కానివ్వండి, ఎక్కడైనా వాళ్ళకి హైదరాబాద్ ఇక్కడ నుంచి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. అదే విజయవాడకి వెళ్ళాలంటే one one and half hours నుంచి టూ అవర్స్ వరకు పడుతుంది టైం. కాబట్టి మా ప్రయాణానికి దగ్గరగా ఉంటుంది, ప్లస్ మా రాకపోకలకి, ప్లస్ ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన పేరెంట్స్ రావడానికి, కలవడానికి అట్లా ఏమన్నా చాలా బాగుంటుందని, దగ్గరగా ఉంటుందని మేము చైతన్య గోశాలలో చదువుకున్నాం, ఆంధ్రప్రదేశ్ అది. అయితే ఈ పోయిన ఇయర్ వరకు ఫోర్ బై సెవెన్ రూల్ ప్రకారం సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఫోర్ ఇయర్స్ ఎక్కడ maximum seven years four year four years maximum కాబట్టి ఫోర్ ఇయర్స్ ఎక్కడ చదువుతున్నారో వాళ్ళని లోకల్ కింద, ఎక్కడ ఇప్పుడు ఆంధ్రాలో చదువుకుంటే ఆంధ్ర, తెలంగాణలో చదువుకుంటే తెలంగాణ, వాళ్ళు లోకల్ కన్సిడర్ చేస్తున్నారు. మేము ఫస్ట్ నుంచి టెన్త్ వరకు తెలంగాణలో చదువుతున్నాం. ఓన్లీ ఇంటర్ మెరుగైన విద్య కోసం only eleventh and twelfth class intermediate మాత్రం ఆంధ్రప్రదేశ్ గోశాలలో చదువుతున్నాం. దీనివల్ల ఇప్పుడు కొత్తగా వచ్చిన జీవో నెంబర్ థర్టీ త్రీ ప్రకారం, ఈ ఇయర్ వచ్చిన జీవో నెంబర్ థర్టీ త్రీ ప్రకారం మేము అటు ఆంధ్రాకి లోకల్ కావట్లేదు, ఇటు తెలంగాణకి లోకల్ కావట్లేదు. ఈ భవిష్యత్తులో కూడా ఇప్పుడు చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళు, పోయిన చదువు ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళు, రాబోయే కాలంలో వెళ్ళే వాళ్ళు అందరికీ ఇది ఇబ్బందిగా కలుగుతుంది. కాబట్టి మేము మినిస్టర్స్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏమనగా మాకు కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. దీనివల్ల చాలా సఫర్ అవుతున్నాం మేము స్టూడెంట్స్. ఇన్ని రోజులు ఇంటర్ వరకు చదువుకొని ఎంబీబీఎస్ నీట్ సీట్ రాక వన్ టూ త్రీ ఫోర్ రౌండ్ చేస్తామనుకుంటున్నారు. వాళ్ళందరూ వాళ్ళ మంచి మార్కులు వస్తాయి, ఈసారి మన ఎంబీబీఎస్ సీట్ వస్తుంది, మన డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది అని అనుకున్న టైంలో ఇన్ని రోజులు ఈ ఇయర్ మీకు తెలిసిందే, మన సుప్రీం సుప్రీంకోర్టులో కేసు నడిచింది. ఫస్ట్ ఎగ్జామ్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి టెన్షన్ అందరికీ, పేపర్ లీక్ అయింది, పేపర్ లీక్ అయింది, పేపర్ లీక్ అయింది, నాకు పేపర్ లీక్ అయింది. నిజంగా సొంతంగా రాసిన స్టూడెంట్స్కి ఒకవేళ రీనీట్ పెడితే ఏంటి సంగతి అనేది ఇక వాళ్ళందరూ చాలా భయపడ్డారు. ఇప్పుడు దాని నుంచి రిలీవ్ అయిన తర్వాత ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్కి లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూ మీద మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది మాకు. దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మేము ఈ జియో మీద చాలా సఫర్ అవుతున్నాము. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్లీజ్ మమ్మల్ని అన్యాయం చేయకండి, మేము లోకల్గా కన్సిడర్ మమ్మల్ని లోకల్గా కన్సిడర్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ. లాస్ట్ ఇయర్ వరకు ఫోర్ టు సెవెన్ లొకాలిటీలో ఇస్తారు కాబట్టి మేము తెలియక ఏపీకి వెళ్ళాము. మాకు లొకాలిటీ ఇస్తారని అనుకుని ఏపీకి వెళ్ళాము. సో ఈసారి ఒకసారి మమ్మల్ని ఖచ్చితంగా లొకాలిటీ మాకు కూడా అప్రూవ్ చేస్తారని కోరుకుంటున్నాను. స్టేట్ గవర్నమెంట్ మాకు ఎప్పటికీ సపోర్ట్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అందరికీ న్యాయం జరగాలని స్టూడెంట్స్ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. మేము వన్ టు సిక్స్ ఇక్కడే చదివాము, కానీ లెవెన్త్ ట్వెల్త్ విజయవాడలో చదివాము. ఎందుకు అంటే విజయవాడ మాకు దగ్గరగా ఉంటుంది. వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ కాబట్టి మాకు ప్రయాణం అవుతుంది. ఇప్పుడు మేము హాస్టల్లో ఉంటున్నాం కాబట్టి మాకు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చినా లేకపోతే తల్లిదండ్రులు మమ్మల్ని విజిట్ చేయడానికి ఈజీ అవుతుందని చెప్పి మేము విజయవాడలో చదివాము. ఒకవేళ మాకు నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ చదివితే కంటిన్యూస్గా లొకాలిటీ ఉంటామని చెప్పి మేము తెలంగాణలోనే చదివేవాళ్ళం కూడా. ఇంకా మేము ఇక్కడ చూసుకుంటేను తెలంగాణలో మీకు లోకల్ అవ్వట్లేదు, ఆంధ్రాలో లోకల్ అవ్వట్లేదు, అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడా లోకల్ అవ్వట్లేదు. అంటే మేము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కోటా ఏవైతే ఉన్నాయో అవి మేము మిస్ అవుతున్నాం. అదే మేము ఫిఫ్టీ పర్సెంట్ కోటాలో ట్రై చేద్దామన్నా వాటి కట్ ఆఫ్ ఎక్కువ ఉంటున్నాయి. సపోజ్ నాకు సిక్స్ ఫిఫ్టీ టూ మార్క్స్ వచ్చాయి, మాకు fifty six hundred plus seven fifty plus marks వచ్చాయి. మాకు కన్సిడర్ చేస్తే తెలంగాణలో మంచి కాలేజ్ వచ్చే ఛాన్స్ ఉంది, కానీ వేరే ఆల్ ఇండియా కోటాలో పార్టిసిపేట్ చేస్తే మాకు అది ఏ కాలేజ్ రాకుండా వచ్చే ఛాన్స్ ఉంది. సో మేము already health minister Shri Damodar Rajanarasimha గారిని కలిసాము, అలానే డిప్యూటీ మినిస్టర్ బట్టి గారిని కలిసాము, అండ్ అలాగే డిస్ట్రిక్ట్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో తుమ్మరెడ్డి గారిని అండ్ అలాగే తుమ్మరెడ్డి శ్రీనివాస్ గారిని కూడా కలిసాము. మేము వాళ్ళకి మా బాధను వినిపించుకున్నాము. వాళ్ళు మా బాధని కన్సిడర్ చేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము. మాకు తెలుసు మాకు తెలుసు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి డెసిషన్ తీసుకుంటుంది. కానీ మా తల్లిదండ్రులు ఇక్కడే పుట్టి పెరిగారు, మేము ఇక్కడే పుట్టి వన్ టు టెన్ చదివాము. జస్ట్ లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివేసరికి మాకు లొకాలిటీ మిస్ అవుతుంది. సో మేము కూడా తెలంగాణ ప్రజలే కాబట్టి మాకు కూడా న్యాయం జరగాలని చెప్పి భావిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిత్య చంద్రు. నేను పుట్టింది తెలంగాణలో, పెరిగింది తెలంగాణలో. ఫస్ట్ నుంచి టెన్త్ వరకు తెలంగాణలో చదివాను. ఇంటర్ విజయవాడ దగ్గర అని చెప్పి విజయవాడలో చదువుకున్నాము. దానికి మమ్మల్ని నాన్ లోకల్ చేశారు. మమ్మల్ని లోకల్ చేస్తారని కోరుకుంటున్నాము. ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటున్నాము. మాకు మీరు మమ్మల్ని లోకల్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ డిప్యూటీ డిప్యూటీ సీఎంని అందరినీ మేము కలిసాము, మినిస్టర్స్ అందరినీ కలిసాము, హెల్త్ మినిస్టర్ గారిని కలిసాము. అందరూ మాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాము.
బాగున్నా.